హలో అండి, ఇది ఫ్రైడే మినీ వ్లాగ్. ఈరోజు అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెట్టి ఇంకా పూజ చేశాను. నార్మల్ డైలీ పొద్దున సాయంత్రం దీపారాధన చేసినప్పుడు పండ్లు అవి పెడతాను. ఇంకా మండే ఫ్రైడే ఇట్లా కుదిరినప్పుడు ఏదైనా నైవేద్యం చేసి పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మనం అమెరికాకు వచ్చి దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతుంది.
మనం
ఇంకా నాకు ఈ డ్రైవింగ్ నేర్చుకుందాం అనిపించింది. ఇంకా అందుకు రిటన్ టెస్ట్కి సంబంధించిన అపాయింట్మెంట్ తీసుకున్నాను. అంటే మనం లెర్నింగ్ లైసెన్స్ తెచ్చుకోవాలంటే ఫస్ట్ మనం ఒక రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ పాస్ అయితే లెర్నింగ్ లైసెన్స్ ఇస్తారు.
ఈ
ఈ టెస్ట్కి అపాయింట్మెంట్ పొద్దున్నే ఉండేదట్లా చూసుకున్నాను. సో that ఇది అయిపోయిన తర్వాత అట్లే నేను మా స్కూల్కి వెళ్ళొచ్చని. ఇది బేసిక్గా కంప్యూటర్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్కి మనం ట్వంటీ కరెక్ట్ చేయాలి. అంటే ట్వంటీ మార్క్స్ వస్తే పాస్. మనకేమో సిక్స్టీన్ వచ్చాయి కాబట్టి ఫెయిల్. అసలు ఇప్పటి వరకు నా జీవితంలో నా స్టడీస్కి సంబంధించి ఒక్కసారి కూడా ఫెయిల్ అయ్యి సప్లీ రాసిందే లేదు. అలాంటిది ఇది రాయాల్సి వచ్చింది. ఈ టెస్ట్ మనం ఇంటి నుంచి కూడా ఇవ్వచ్చని ఆ రోజు వాళ్ళు చెప్పారు. ఇంకా అలాగ ఒక రోజు ఇంటి నుంచి ఇచ్చి పాస్ అయ్యా.